Anjaiah sir గుండెల్లో ఎన్ని బాధలున్నా, ఎప్పుడు మేము కామినేని హాస్పిటల్కి వెళ్ళినా, వివిధ సందర్భంలో వెళ్ళినా కూడా ప్రేమతోటి గుండెల్లో ఎన్ని బాధలున్నా ముందుకు నడిచేటువంటి వ్యక్తి కాబట్టి మన పోలీస్ అన్న వాళ్ళు కూడా సమయం అయిపోయింది కాబట్టి ప్రత్యేకంగా సభను ఒక 5 నిమిషాలలో 10 నిమిషాలలో క్లోజ్ చేస్తాం సార్. ఉస్మానియా స్కాలర్లుగా విద్యార్థులుగా ఖచ్చితంగా మీకు సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ సందర్భాన్ని ఉద్దేశించి డాక్టర్ కనుసలి అంజయ్య సార్ని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం. చప్పట్ల ద్వారా సార్
వేదికల నుంచి పెద్దలు, మిత్రుడు ఇటిక్యాల పురుషోత్తం సార్, తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి వైస్ చైర్మన్, మరియు ఇంతకుముందు వచ్చి వెళ్ళిన ముఖ్య అతిథి కొల్కలు నయనక్ గారు కానీ, భాష్యం యాదగిరి సార్, ఆచార్య చిగిచెర్ల కృష్ణారెడ్డి గారు, వాళ్ళు వేరే ఇతరత్ర పనులు ఉండడం వల్ల వాళ్ళు మాట్లాడి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఆత్మీయ అతిథులు డాక్టర్ నలిగంటి శరత్ చమార్ గారు, DBSA and DMSA Bheem Drum వ్యవస్థాపక అధ్యక్షులు. వారు ఇంతసేపు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ, వారు యాక్చువల్గా వేరే ప్లేస్ వెళ్ళాల్సిన వచ్చి ఉన్నా కానీ ఈ కార్యక్రమం కోసం వచ్చి మరీ పార్టిసిపేట్ చేసి ఈ మధ్యనే వారు వెళ్ళడం జరిగింది. తర్వాత మన దాసోజు లలిత గారు, ప్రత్యేక అతిథులు రామంచ భరత్ గారు, ప్రజా వాగ్గేయకారులు ఆకునూరు దేవయ్య గారు, రేలా కుమార్ గారు, గజ్జల అశోక్ కుమార్ గారు, రేలారే గంగా గారు, రేలారే ప్రసాద్ గారు, సురేష్ మహాజన్ గారు, ఎర్ర సూర్యనేని, డప్పు సురేష్ బాబు గారు, తర్వాత సభ పరిచయం చేసిన గోదారపు రజనీకాంత్ గారు, స్వాగతోపన్యాసం చేసిన కాసర్ల మధుసూదన్, తర్వాత సభాధ్యక్షులు జంగిలి దర్శన్, వందన సమర్పణ చేయబోతున్న వెంకట సామ్రాట్ గారు, మరియు మా కుటుంబ సభ్యులు, ఇటు మా మాలతి వారి కుటుంబ సభ్యులు, friends, well wishers and other ladies and gentlemen. This I am standing here before this great occasion with mixed feelings. అంటే తెలుగు ఎక్కువగా రాదు కాబట్టి మన్నించవలే, మధ్య మధ్య ఇంగ్లీష్ పదములు వచ్చును. సో ఇటువంటి కార్యక్రమం ఇట్లా జరుగుతుందని నేను కూడా ఊహించలేదు.
దర్శను తర్వాత వారి మిత్రగళము దాదాపు ఒక 1 వీక్ నుంచి అయ్యా మేము ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నాము, మీరు అనుమతించాలంటే నేను చాలా ఆలోచించాను. తర్వాత వారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారు నిస్వార్థంగా సేవలను గుర్తించి ఈ కార్యక్రమం చేద్దామన్నందుకు గాను వారికి ఒప్పుకున్నాము. దానికి అనుగుణంగానే వారు అనుకున్న దానికంటే చాలా రెట్లు ఎక్కువ బాగా చేశారు. అందుకు నేను కృతజ్ఞుని. తర్వాత ముఖ్యంగా మన దర్శన్ కానీ, తర్వాత అలాగే మన నలిగంటి శరత్ చమార్ కానీ, వారు ఇటువంటి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉండి ఇటువంటి సామాజిక యోధులు అంటే గొప్ప లీడర్స్ని తయారు చేయడం రియల్లీ గర్వకారణం మన సొసైటీకి. ఇటువంటి వారు ఉండడం రియల్గా మనము అభినందించదగ్గ విషయం. సో ఈ విషయంలో అంటే నా భార్య గురించి నాకంటే ఎక్కువ అందరూ చాలా గొప్పగా చెప్పారు, అది ఉన్న వాస్తవమే. తాను ఇంకా తన గురించి ఎంత చెప్పినా తక్కువనే, అంటే సమయం లేదు కాబట్టి. సరే, మన ముందు లేక 2 సంవత్సరాలు జరుగుతుంది, అయినా కానీ మనందరిలో మన మధ్యనే ఉన్నట్టు ఆ కార్యక్రమం మీరు నిర్వహించడం, దానికి నేను ఎంతగానో రుణపడి ఉన్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Thank you sir. చివరగా వందన సమర్పణ మన వెంకట్ 2 నిమిషాలలో వందన సమర్పణ చెప్తాడు, సభ ముగిస్తుంది అనమాట. వెంకట్.